స్త్రీ శక్తి పథకం వలన రోడ్డున పడిన ఆటో కార్మికులకు స్వాంతన చేకూర్చాలని, ఆటో కార్మికులకు నెలకు 5000 రూపాయలు పింఛన్గా ప్రకటించాలని, ఆటో కార్మిక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని, వేలాది రూపాయలు అపరాధ రుసుము పేరుతో ఆటో కార్మికుల పొట్టలు కొడుతున్న జీవో నంబర్ 21ని రద్దు చేసి ఆ స్థానంలో ఫ్రెష్ జీవోని ఇస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. వాహన మిత్ర కింద 15,000 రూపాయలు దసరాకే ప్రకటించారు, మంచిదే, స్వాగతిస్తున్నాం. కానీ కండిషన్ పెట్టడం జరిగింది. బ్యాడ్జీ ఉంటేనే, గతంలో బ్యాడ్జీ ఉన్నా లేకపోయినా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి కూడా వాహన మిత్ర లభ్యమైంది. కాబట్టి ఇప్పుడు ఆ నిబంధన తొలగించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే సందర్భంలో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఆ మేరకు ఆటో కార్మికులందరూ కూడా ఖచ్చితంగా అది అమలు చేస్తున్నటువంటి ఉద్దేశంతో పట్టం కట్టారు. ఇవాళ ఆటో కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. త్రిశక్తి పథకాన్ని స్వాగతిస్తున్నాం మేము. దాన్ని ఎవరు ఆటో కార్మికులు ఎవరు వ్యతిరేకించటల్లా, సమాజంలో ఒక భాగమే ఆటో కార్మికులు కూడా. కానీ ఈ రోజున కిరాయి లేనటువంటి పరిస్థితి, ఓ పక్కన ప్రైవేట్ ఫైనాన్సియర్స్, బ్యాంక్ ఫైనాన్సులు ఇవన్నీ కూడా ఒక్క ఉదుటిన ముప్పేట దాడి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో తక్షణమే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి జీవో నంబర్ 21ని రద్దు చేసి నెలకు 5,000 రూపాయలు ప్రభుత్వం ప్రతి ఆటో కార్మికులు కూడా పింఛన్గా ఇవ్వాలని చెప్పేసి మీ సందర్భంగా మేము కోరుతున్నాము. కాబట్టి ఇది ఒక ఆటో రంగమే కాదు, అనేక దీని ప్రభావం రవాణా రంగం మొత్తం మీద పడుతున్నది. కాబట్టి అందరి తరపున కూడా మేము విజ్ఞప్తి చేసేటువంటిది, రేపు 15వ తేదీన రవాణా శాఖ మంత్రి గౌరవనీయులు రాంప్రసాద్ రెడ్డి గారి కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. అనంతరం మంత్రి గారిని కూడా కలుస్తాము, అపాయింట్మెంట్ తీసుకున్నాము, మంత్రి గారిని కూడా కలవాలని చెప్పి కలిసి చర్చిస్తాము. అందువల్ల ఆటో కార్మికులు పెద్ద ఎత్తున మంత్రి గారి కార్యాలయం వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో పాల్గొవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఏఐటీసీగా.